Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు Swift Dzire వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Swift Dzire వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2014 మోడల్, 2014 మోడల్. ఈ వెహికల్ మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం 98,000 మాత్రమే తిరిగింది. 98,000 మాత్రమే తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. మారుతి Swift Dzire వెహికల్ ఇది 2014 మోడల్, 2014 మోడల్. ప్రైస్ వచ్చేసి 4,70,000 మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది, తెలంగాణ వెహికల్. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఆ నెంబర్కి మీ నేరుగా కాల్ చేయండి. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. ధన్యవాదాలు.